ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ కు ముందు జరిగే మెగా వేలంపైనే అందరి చూపు ఉంది. ఏ ఫ్రాంచైజ్ ఎవరిని రీటైన్ చేసుకుంటుంది, వేలంలో ఎవరు జాక్పాట్ కొడతారనే చర్చ పెరుగుతోంది. ఈ నేపథ్యంలో ఒక్కసారి కూడా టైటిల్ గెలవని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వేలం వ్యూహాత్మకంగా సిద్ధమవుతోంది. పలువురు స్టార్ ప్లేయర్స్ కు గుడ్ బై చెప్పబోతుంది. ఈ జాబితాలో captain du Plessis, allrounder Glenn Maxwell కూడా ఉన్నారు. కెప్టెన్ గా వ్యక్తిగత ఆటపరంగానూ డుప్లెసిస్ బాగానే రాణిస్తున్నా వయసు కీలకం కానుంది. నలభై దాటిన ఈ సఫారీ క్రికెటర్ను జట్టులో కొనసాగించే అవకాశాలు కనిపించడం లేదు. డుప్లెసిస్ కెప్టెన్సీలోనే ఆర్సీబీ రెండుసార్లు ప్లే ఆఫ్స్ కు క్వాలిఫై అయింది. అయితే జట్టుకు కొత్త సారథిని ఎంపిక చేసుకునేందుకు సిద్ధమైన ఆర్సీబీ డుప్లెసిస్ ను వేలంలోకి వదిలేయనుంది. అలాగే ఆల్రౌండర్ గ్లెన్ మ్యాక్స్వెల్ కు కూడా గుడ్ బై చెప్పబోతుంది. గత సీజన్లో మ్యాక్స్వెల్ అత్యంత పేలవ ప్రదర్శనతో నిరాశపరిచాడు. కేవలం యాభై రెండు పరుగులకే పరిమితమైన మ్యాక్స్వెల్ ను బెంగళూరు ఎట్టి పరిస్థితుల్లోనూ రిటైన్ చేసుకునే అవకాశాలు లేవు. వేలంలోకి వదిలేసినా మ్యాక్సీ ఐదు కోట్లలోపే ధర పలుకుతాడని అంచనా. ఇక మరో ప్లేయర్ మహిపాల్ లామ్రోర్ ను కూడా ఆర్సీబీ వదిలేయబోతుంది. రెండు వేల ఇరవై మూడు సీజన్లో అంచనాలు పెట్టుకున్న లామ్రోర్ పూర్తిగా నిరాశపరిచాడు. కేవలం నూట ముప్పై ఐదు పరుగులకే పరిమితమయ్యాడు. రెండు వేల ఇరవై నాలుగు సీజన్లోనూ పది మ్యాచ్లు ఆడి నూట ఇరవై ఐదు పరుగులే చేయగలిగాడు. రైట్ టు మ్యాచ్ ద్వారా కూడా అతన్ని జట్టులోకి తిరిగి తీసుకునే అవకాశం లేదు.